హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలి. కొత్తగా మన వీడియో చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పల్లెటూరిలో పెళ్లి అంటే ఊరు మొత్తం పండగలా మారిపోతుంది. అందులోనూ పెద్ద కుటుంబానికి పెళ్ళైతే పొద్దున్నే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ముందుగా వస్తారు. కూరగాయల దానం ఉంటుంది. జాతరకు చప్పుడు వింటేనే చాలు పిల్లలు గజ్జెలతో చిందులేస్తారు. అచ్చం అలాంటి వాతావరణం ఆ ఊరిలో నెలకొంది. ఊరి చివర్లో ఉన్న పెద్ద మేడింటి పేరు శంకరయ్య గారి ఇంటి పెళ్లి. పెళ్లి కొడుకు పేరు మణికంఠ. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. నిదానంగా మాట్లాడే, అందరూ మెచ్చే అబ్బాయి. తండ్రి సుబ్రహ్మణ్యం, తల్లి అంజలి, వీళ్లు పల్లెటూరులోనే ఉంటున్నారు. పెళ్లి చేసేందుకు ఇల్లు మొత్తం శుభ్రం చేయడం మొదలైంది. వెంటనే బంధువుల రాక మొదలైంది. స్నేహితులు, బావమరుదులు, జంటలు అందరూ వచ్చారు. ఆ ఇల్లు ఉత్సవ వాతావరణంలో మారిపోయింది. ఇక ఊరి పెద్దలు మాత్రం ఒక చెరుకు తోట వద్ద చర్చలు. ఇంట్లో శని ఉన్నట్టు ఉంది. మణికంఠ అన్నయ్య అప్పుడు అదే గదిలో చనిపోయాడు కదా. అవును, 4 ఏళ్ల క్రితం మణికంఠకు అన్నయ్య రఘు పెళ్లికి వచ్చిన రోజే చనిపోయాడు. పెళ్లికి ఒక రోజు ముందు రాత్రి ఉదయం 11:30కి ఆయన మృతదేహాన్ని అదే గదిలో లభించింది, గొంతుకు ఉరి వేసుకున్న స్థితిలో. అప్పట్లో దీనిపై పెద్దగా ఆలోచించలేదు. గుండెపోటే అయి ఉంటుంది అని ఫోరెన్సిక్ రిపోర్టు. కానీ ఇప్పుడు అదే గదిలో మరోసారి అదే రాత్రి సమయం మణికంఠ మామగారు మురళీశం చనిపోవడం, అందులోనూ ఆయనను ఉరివేసుకుని చనిపోయిన స్థితిలో కనబడడం ఊరంతా ఉలిక్కిపడేలా చేసింది. అతని గొంతు చీరతో బిగించి ఉంది. పాండురంగి రంగు చీర, అందులోనూ బంగారపు బోర్డర్తో బట్ట కొంత కాలిపోయినట్టు ఉంది. అందరూ ఆ చీర ఎవరిది అన్నది గుసగుసలాడుతుంటే మణికంఠ అమ్మ అంజలి ఒక మాట వేసింది. ఈ చీర మాది కాదు. ఇల్లు మొత్తం శుభ్రం చేసినప్పుడు చీర తగిలిందని గుర్తుండాలి. అసలు ఈ డిజైన్ ఈ రోజుల్లో ఎవడూ వేయడు. ఆ మాట నిజమే అనిపించింది. ఆ చీరపై ముదురు ఎరుపు అంచు, మధ్యలో బంగారు రంగుల గుచ్చిళ్ళు, పైగా కొన్ని చోట్ల మంటల కాలుపులా. సుబ్రహ్మణ్యం గారు ఆ చీరని పాతగోల బస్తాలో వేసి మేడకు ఎక్కించి పెట్టారు. ఎవరూ చూడకూడదు అని మందలించి దానిని మర్చిపోయారు. కానీ అదే రాత్రి మణికంఠ గది తలుపు మెల్లగా తడుముతున్న శబ్దం. టక్ టక్. మణికంఠ లేచి తలుపు తీశాడు. దేవుడా, చీర నేలమీద పడి ఉంది. అమ్మా, మేడమీద పెట్టిన చీర మళ్లీ కింద ఎలా వచ్చింది? అంజలికి గుండెలు బారిపోయాయి. తర్వాతి రోజు వేదాలు మొదలయ్యాయి. గణపతి హోమం, నల్లదారాలను తొలగించేందుకు పూజలు. కానీ మణికంఠ మాత్రం మౌనంగా ఉంది. అతనికి కొన్ని రాత్రులు చీకట్లో ఎవరో తన వెంట ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరో తన భుజంపై చేయి వేసినట్టుంది. కానీ తల తిప్పేసరికి ఎవరూ లేరు. ఒక రోజు రాత్రి మణికంఠ బాత్రూంలో బట్టలు మార్చుకుంటుంటే చీర మళ్లీ కనబడింది, అతని మలుపులో చుట్టుకున్నట్టు. ఆ సమయంలో చీకటి మధ్య ఒక మూలన అమ్మాయి గుండ్రంగా కూచుని ఏడుస్తోంది. నాకు పెళ్లి కావాలి, నాకు పెళ్లి కావాలి, నా పిందె ముద్దే ఈ ఇల్లు. ఆమె ముఖం కనిపించదు, కానీ గొంతు మాత్రం పాత రేడియోలోంచి వచ్చేలా ఉంది. పాత శబ్దంతో, పగిలిన గొంతుతో, ఈ ఇల్లు నా పిందె మధ్యలో దోబూచులాడింది. ఇప్పుడు నా పిండె పూర్తవాలి. అప్పుడే మణికంఠ గమనించాడు, ఆ చీర చాలా పాతది, కానీ చిలికిన చోట్ల రక్తం మచ్చలు ఉన్నాయి.
ఇంకా ఓ మూలలో చిన్నగా లేత వాసన, పిండి, చందనం, చిటపటల మంటల గంధం. మణికంఠకి అసలు నిద్ర పట్టడం లేదు. రోజు కంటే రాత్రి ఎక్కువగానే అనిపిస్తుంది. చీకటి పడితే చాలు చుట్టూ చలికట్టినట్టే. అతని గదిలో ఎప్పుడూ తడిగా ఉన్న గాలి. అలాగే గదిలోంచి బయటికి వెళ్తున్నప్పుడు పొయ్యి దగ్గర ఏదో మూలన చీర మూల మెల్లగా కదిలినట్టు కనిపించింది. అమ్మ అంజలికి చెప్పినా ఆమె హాస్యంగా తీసుకుంది. బొబ్బిలి కథలు ఆఫీసుల్లో వింటావు, ఇప్పుడు మన ఇంటికొచ్చేశాయేమో అని నవ్వింది. కానీ మణికంఠకి నవ్వు రాలేదు. రాత్రి ఉదయం 11:15. గదిలో ఫ్యాన్ మెల్లగా కదులుతున్నదే కానీ గాలే లేదు. అతను పడుకున్న తర్వాత తలపై నుండి ఎవరో గోరుముద్దలు పెట్టినట్టు, నెమ్మదిగా చేతులు వేసినట్టు అనిపించింది. కళ్ళు తెరిచి చూసినప్పుడు ఏమీ లేదు. కానీ గదిలో ఓ వింత వాసన, పాత చీరను కాల్చిన తరువాత మిగిలిన మంటల గంధం. అతని చేయి మీద గట్టిగా గీత పడింది. కమ్మటి చీర తాడి బిగించడమా, గట్టిగా తిరగవేయబడ్డ చీర మూలలమా, చేయిపై వాడిన మచ్చలా ఒక లాలిపట్టు. ఆ రాత్రి అతను మళ్ళీ ఆమెను చూశాడు. గదిలో చివరనున్న పెద్ద అద్దం చిమ్మినట్టు ఉంది. కానీ అద్దంలో అతని ప్రతిబింబం మాత్రమే కాదు, ఒక యువతి తలంతా ముసుగుతో పాత చీర వేసుకుని నిలబడి ఉంది. ఆ ముసుగు మధ్య కళ్ళ కింద నల్లని గోళాలు, లాలిగా ఉన్న పెదాలు, పగిలిన ఎడమ చెవితో. ఆమె ఏమీ మాట్లాడలేదు. కానీ ఆమె ఎడమ చేతి రక్తం చిందుతోంది. రక్తం అద్దం మీద జారిపడుతుంది. ఆ ఒక్క క్షణానికి మణికంఠ ఒళ్ళు కదలలేదు. చేతులు ఎత్తలేకపోయాడు. చూపు కదలలేదు. ఆమె నెమ్మదిగా ముందుకు వచ్చింది. అద్దంలోంచి బయటకు తన చీర తలుపు దాకా దూసుకుంటూ వచ్చింది. అలా తనకి ఎడమ భుజంపై తాకింది. వెంటనే చలికం, గడ్డకట్టినట్టయిన గాలి. నాకు పెళ్లి కావాలి, నన్ను చెరిగిపోతే నన్ను తినేస్తాను అన్న గుసగుస. కానీ చెవిలో వేడి శ్వాసలా దూసుకొచ్చింది. అతను ఒక్కసారిగా పక్కకు చూసేసరికి ఏమీ లేదు. ఆమె లేదు, చీర లేదు. కానీ అద్దంలో, చప్పుడు లేని అద్దంలో ఆమె ఇంకా ఉంది. అక్కడే మణికంఠ గమనించాడు, అద్దం వెనుక ఉన్న మూలలో చిన్న నెమలికన్ను. అతను దగ్గరగా వెళ్ళాడు. అద్దం పైభాగంలో చిన్నగా చెదురుముక్కలు, బొమ్మలు లాగా కనిపిస్తున్నవన్నీ నిజంగా ఆమె చేసిన శివపూజల లలాట బొట్లు. ఇంట్లో పెద్దవాళ్లకి చెప్పడానికి అతనికి ధైర్యం కలగలేదు. కానీ మామూలు కాదు అనిపించింది. రాత్రిపూట ఎవరూ ఆ గదిలోకి రావడం లేదు. ఆ చీర ఎవరిదో తెలుసుకోవాలని మణికంఠ నిర్ణయించుకున్నాడు. రెండో రోజు మణికంఠ ఊరిలో ఓ పెద్దబాబా దగ్గరకి వెళ్ళాడు. ఆ పెద్దవాడు 10 ఏళ్లుగా బుద్ధిగా నిలబడి కూర్చుంటున్నాడు. ఎవరూ అతని దగ్గరకు వెళ్ళరు. కానీ అతను ఎప్పుడో అన్నట్టు మాట్లాడేవాడు. మణికంఠ అతనికి అన్నది, ఆ ఇంట్లో ఓ చీర ఉంది. ఆ చీరతో ఇద్దరు చనిపోయారు. నాకు తెలిసి ఇది ఓ దెయ్యం పని. మీరు చెప్పగలరా అది ఎవరిదో? పెద్దవాడు నెమ్మదిగా తల తిప్పాడు. కళ్ళు మూసుకున్నవాడే మాటలతో చెంప పగలగొట్టాడు. ఆ చీర వాళ్లది కాదు. దాన్ని తొలిసారి తొడుగుకున్నది ఓ మృత్యుపట. పిందెల్లో బతకని వాళ్ల ప్రాణం దానికి చలనం. ఒకసారి అది ఎవరి మెడకి తగిలితే వాళ్ల గొంతు దానికోసం అడ్డంగా తయారవుతుంది. మణికంఠ పాపం వణికిపోయాడు. దాన్ని ఎందుకు కలిగించారు? ఎవరు తొలిసారిగా దాన్ని తొడిగారు? పెద్దవాడు జవాబు చెప్పలేదు. కానీ చేత్తో ఓ పాత పుస్తకాన్ని చూపించాడు. ఆ పుస్తకంలో 1943లో జరిగిన ఓ పెళ్లి ఫోటో ఉంది.
అందులో చివరి వరుసలో ఓ అమ్మాయి, ఆమె ముఖం ఖచ్చితంగా అద్దంలో చూసిన దానికే పోలిక. పక్కన పేరు సౌజన్య, పెళ్లి జరిగే ముందు మృతి చెందిన వధువు. ఆ రాత్రి మణికంఠకి నిద్ర పట్టలేదు. సౌజన్య గురించి పెద్దవాడు చూపించిన పుస్తకం అతని మనసులో శబ్దించుతూనే ఉంది. ఆ పుస్తకం అక్షరాలే కాదు, ఫోటోల్లో ఉన్న పచ్చబొట్టులు, మధ్యలో ఉన్న చేతివ్రాత అన్నీ అతని మానసికంగా తినేస్తున్నాయి. పెళ్లికి ముందు చనిపోయిన వధువు సౌజన్య. తండ్రి లేదు, తల్లి చిన్నతనంలో చనిపోయింది. ఊరి చివర మైదానంలో సింగారంగా పెరిగిన అమ్మాయి. కళలు నేర్చిన శాంత స్వభావం. కానీ ఆమెకి పెళ్లి నిశ్చయమైన రోజు పిండి వేసిన ఆ సమయానికే ఆమె గట్టిగా నాకప్పా వద్దు అని మోహం పట్టింది. ఆవిడ మాటే చివరి మాట అయింది. ఆ పిండి చీర అదే ఆమె చివరి దుస్తి. ఆ చీరనే ఇప్పుడు మణికంఠ ఇంట్లో తిరుగుతుంది. అతను మళ్ళీ ఆ చీరను చూడాలని మేడ మీదికి వెళ్ళాడు. పాత బస్తాలో చీర ముడిచేసి ఉంది. కానీ ఇప్పుడు అది పూర్తిగా విప్పబడి ఉంది. చల్లగా తడిగా ఉంది. అంతేకాదు, దానికి ఉన్న గంధం ఓపికగా పాడిన జనపద పాటల వలె గమ్మత్తుగా, గర్హనంగా ఉంది. మణికంఠ వెనక్కి నడిచే లోపే చీర అటుపెట్టుకున్నట్టు అయింది. పక్కనే ఉన్న దుస్తుల బాక్సులోకి జారిపోయినట్టుంది. అతను బాక్సు తీసి చూశాడు. అదే చీర అతని చొక్కా మీద తగిలి ఉంది. ఇది నేను వేసుకోలేదు. అతను తలకి చెంపకి చల్లి చూశాడు. చేతిపై మళ్లీ అదే గీతలు. చీర తాడులు అతని మణికట్టును గట్టిగా చుట్టుకున్నట్టున్నాయి. తల తిప్పేసరికి అద్దం. అద్దంలో తనకన్నా ముందుగా చీరలో ఓ యువతి. అదే దెయ్యం. నాకో పెళ్లి కావాలి. నా పెళ్లి గుడారమొదలయ్యాక అది ఆగకూడదు. ఆమె ఆచ్ఛాదించబడిన పెదవులతో మాటలు కాదు, శబ్దమైన శాపాలు. ఆమె తన చేతులు చీరముల్లలా విసిరింది. మణికంఠ కళ్లకు ఏమీ కనిపించదు, కానీ గొంతుపై పట్టుపడింది. నువ్వే నా వరుడు, నువ్వే నా పూజారి. అతను తప్పించుకోవాలని ఒళ్ళు విరుపులు చేశాడు. కానీ అతని పొట్ట చుట్టూ చీర గట్టిగా చుట్టుకుపోయింది. ఈసారి అతని అరుపు బయటికి వినిపించలేదు. ఊపిరి తీసుకోలేకపోతున్నాడు. చేతితో బట్ట తీయబోయాడు. కానీ దాని అంచుల్లో రాళ్లుగాని ముల్లులుగాని ఉన్నట్టు చర్మాన్ని పీకేస్తోంది. ఆ సమయంలో తలుపు తడుమబోయిన అంజలి గట్టిగా తలుపు తట్టింది. మణికంఠ, నీ గదిలోంచి ఏవైనా గొంతుల శబ్దాలు వింటున్నాం. తలుపు తెరవబోయాడు. కానీ తాళం తిరగలేదు. లోపలికే తిరుగుతోంది. ఆ దెయ్యం సౌజన్య మణికంఠకి అద్దం దగ్గర ఉన్నట్టు కనిపించింది. కానీ మణికంఠ నడుస్తున్న ప్రతిసారి ఆమె కింద ఉన్నట్టు, పైనుంచి తగులుతున్నట్టు కనిపించింది. చీర చివర నుండి శబ్దం, పగలగొట్టేలా మూలుగుతున్న ప్రాణవాసనలు. తాళం తెరుచుకుంది. అంజలి లోపలికి వచ్చింది. ఆమెకి గదిలో ఏమీ కనిపించలేదు. కానీ మణికంఠ ఒంటి మీద చీర తడి మచ్చలు ఉన్నాయి. గదిలో పిండి వాసన, చందనం, తేనె కలిపినట్టున్న వింత వాసన. ఆమె గమనించింది. ఇది పిండె వేస్తే వాడే వాసన. ఇదేం పుణ్యం కాదు. మణికంఠ మాత్రం మూగబోయాడు. ఆ రాత్రి అతను ఓ డైరీ తీసుకుని రాయడం మొదలెట్టాడు. ఈ చీర శరీరాన్ని తినిపెడుతోంది. ఇది నా చుట్టూ నానాడికి బిగుస్తోంది. నా శ్వాసను తీరుస్తోంది. నా మానసిక స్థితిని తినేస్తోంది. నాలో నేను ఉండడం లేదు. ఇప్పుడు నాలో ఆ చీర ఉంది. మణికంఠ అంత సులభంగా బయటపడలేదు. అంజలి సహజంగా అతనికి సాయం చేయాలని ప్రయత్నించినా ఆమె కళ్ల ముందు ఏం జరుగుతుందో పూర్తిగా అర్థం కాలేదు.
చీరలో తలదాచుకున్న దెయ్యం, ఇది ఆమెకు ఖాళీ మాటలు, భ్రమలాగా అనిపించింది. కానీ మణికంఠ మారుతున్న తీరును చూసి ఆమె వణికిపోయింది. చిన్న చిన్న విషయాలు మొదలయ్యాయి. మణికంఠ తన చేతులపై ఎర్ర మచ్చలు చూపించేవాడు. అవి చీర తాడులు పట్టిన దగ్గరలా ఉండేవి. ఉదయాన్నే లేవగానే అతను కోరికగా చీరను పట్టుకుని ఉండేవాడు. అదే చీర. దాన్ని ఎవరూ తాకలేదు, ఎవరూ తీసిపారేయలేదు. కానీ ప్రతిరోజూ అది మళ్లీ అతని మంచానికి దగ్గర కనిపించేది. ఒకరోజు మణికంఠ మూర్చిపోయాడు. వదిలేస్తూ ఉండగా అతని మెడ చుట్టూ చీర బిగబడి ఉండడం అంజలి గమనించింది. అతను ప్రాణాలతో తిరిగి వచ్చిన తర్వాత ఆయన స్వరం మారిపోయింది. నన్ను వదలొద్దు అంజలి, నాకో పెళ్లి కావాలి. నువ్వు మా పెళ్లికి పూలు కట్టమంటే కట్టవా? ఆమెకు కంటికి కనిపించిన దానికంటే వినిపించిన స్వరం ఎక్కువ భయానకం. అదే రోజు ఆమె ఓ పెద్ద పండితుని దగ్గరకి వెళ్ళింది. అతనికి వివరంగా అన్నది. పండితుడు ఒక్క మాట అన్నాడు. ఈ చీర బ్రతికిన చీర కాదు. ఇది పూజలో పతకం అయిన దుస్తి. ఇది ఏ శరీరానికి చెరిపే దుస్తి కాదు. దీనిని తొడిగిన దానికి ప్రాణం వదలాల్సిందే. దీన్ని తొలిసారిగా ఎవరు ధరించారో వారి మరణ పుణ్యక్షేత్రం పై మాత్రమే దీన్ని తగిలించాలి. లేకపోతే అది కొత్త శరీరాన్ని పట్టుకొని వదలదు. అంజలి అర్థం చేసుకుంది. మణికంఠను కాపాడాలంటే చీరని ఎవరిదో తెలుసుకోవాలి. సౌజన్య మృతదేహం ఏదైనా శవదహన భూమిలో లేదా ఏదైనా పాడైన పూజా స్థలంలో ఉందేమో అని ఊరిలో వృద్ధుల్ని సంప్రదించింది. చివరికి ఓ వృద్ధురాలు, ఆమె శవం ఎప్పటికీ దహనమైనది కాదు పాపం. పెళ్లి కూతురు గుడారంలోనే చనిపోయింది. రాత్రిపూట దగ్ధం చేయాలని ప్రయత్నించగా మంట ఒక్కసారిగా ఆగిపోయింది. అంతే, ఆ చీర ఎవరో కొట్టుకొని తీసుకెళ్లారు. ఆ చీర ఇప్పుడే మణికంఠ చుట్టూ ఉంది. అంజలికి ఒక్క మార్గం, చీరని తగిన స్థలానికి తీసుకెళ్లి మంత్రాలతో దహనం చేయడం. అయితే మణికంఠ అంగీకరిస్తాడా? రాత్రి ఆఖరి పూట మణికంఠ ఇంటి కోణంలోకి వెళ్ళాడు. అంజలి అతనికి వెనకాలే ఉంది. అతను చీర పట్టుకుని ఒళ్లంతా చుట్టేసుకున్నాడు. ఆమె గమనించింది, అతని కళ్లలో నీలం వర్ణపు దృష్టి, పెదవుల చుట్టూ చలికెత్తిన చెరిగిన రంగు. ఆలోచనంతా మణికంఠది కాదు. అతను సగం దెయ్యం, సగం మగమనిషి. నన్ను నీవే పూలతో అలంకరించాలి. నా పెళ్లికి నీవే మంగళగీతాలు పాడాలి. మణికంఠ నాకు వరుడు. ఆ చీర నా పెళ్లి చీర అని అతని స్వరం రెండుగానూ మారిపోయింది. అంజలికి తెలియింది, ఒక్కసారిగా చర్య తీసుకోకపోతే ఆమె భర్త ఇక తిరిగి రావడం లేదు. ఆమె పక్కనే తెచ్చిన గంగాజలం, పువ్వులు, తులసి మట్టితో కూడిన పేటికను తీసి అతని మీద చల్లింది. మణికంఠ అరుపు అనేది మణికంఠది కాదు. అది సౌజన్య దెయ్యం అరుపు. ఆ చీర మంటలు ఎగసింది. కానీ మంటలు లోపలికి వచ్చాయి. మణికంఠ తలకిందులయ్యాడు. నేలపై విరుచుకుపడ్డాడు. ఆ మంటలు మామూలు మంటలు కాదు. అవి ఆత్మ బంధాన్ని తెంచే మంత్రజాల మంటలు. చీర మెల్లగా చీలి బూడిదగా మారింది. అంజలి అతన్ని ఎత్తిపట్టుకుని బయటకి తీసుకెళ్ళింది. అతను వెంటనే స్పృహలోకి రాలేదు. కానీ దాని తరువాత రోజున అతని శరీరంపై గీతలు లేకపోయాయి. అరచేతులపై తడి మచ్చలు పోయాయి. మెడ మీద వేలాడిన ఎర్రదారపు ముద్రలు మాయమయ్యాయి. చీర కోసం ప్రాణాలర్పించిన సౌజన్య చివరకు పెళ్లి జరిగే ముందే శవంగా మారిపోయింది. మణికంఠ ఆ తర్వాత ఆ ఇంటి మేడవెంట లేడు.
ఆ గదిలో దుస్తుల బాక్స్ను ఎప్పటికీ ముట్టలేదు. అంజలి ఆ చీర బూడిదను ఓ పసిపాటి నెమలికన్ను పక్కన భద్రంగా పూడ్చేసింది. ఎందుకంటే దాని ఉనికిని పూర్తిగా అణచలేం. అది భయాన్ని అల్లుకుంటూ ఎప్పటికైనా తిరిగి రావచ్చు.